రేపు స్వర్ణగిరి పోదాం. రేపు ఫోన్ చేయి 3 గంటలకు. రేపు పోదాం.
ఏంద్రా పిల్లగా, వాడు వాడే నవ్వుకుంటున్నాడు, వాడు వాడే ఏడుస్తున్నాడు. రాత్రి 1 గంట ఉచ్చ చేసి ఉచ్చ చేసి నవ్వుతున్నాడు. అని వెనకెవ్వరు లేడు. వాడు ఒక్కడికి ఏమైనా దయ్యం పట్టిందా, భూతం పట్టిందా వీనికి? ఆ యాపకములు చెప్పరా, దుమ్ము దులుపుదాం ఏమన్నా కానీ.
ఆయన BLUEETOOTH పెట్టుకుని ఆయనకేం ఎరక, ఇంకా కాని పిచ్చి అనుకుంది తీ.
అరే ఇది చూపి, ఈ పిల్లగాన్ని చూపెట్టాలరా, దయ్యం పట్టిందో భూతం పట్టిందో. రెండు యాప కొమ్మలు తీసుకొని, ఏ చింత కొమ్మలు తీసుకొని ఒక మంత్రకాని దగ్గర తీసుకుపోయి చూపెట్టాలరా. కింద మీద చేస్తున్నారా వీడు మొత్తము? దయ్యం పడిందా వీనికి, భూతం పడిందిరా? వాడు వాడే నవ్వుకుంటున్నాడు, వాడు వాడే ఏడుస్తున్నాడు. ఆ పోరి నెంబర్ తగులుతున్నాడు వీని నెంబడి.
అవునా, ఏ నువ్వు ఎప్పుడు చూసినావే?
ఏమన్నా నేను రాత్రి ఉచ్చకాయలు వేస్తే వాడు ఉచ్చం వేసిండేమో. ఉచ్చం వేస్తే ఏమన్నా వాడు ఉచ్చం వేసి పొల్ల పొట్ట పోతుంది నవ్వుకుంటా నవ్వుకుంటా. అందుకే పట్టిందిరా దయ్యము.
అయ్యో పాపము, ఈ పోరని నేను చూపిస్తాము, ఇట్లా చేస్తుండు పిచ్చి పిచ్చి. పోతున్నారు ఓ పోడా, దయ్యం పట్టాలి చెట్లలో పోతున్నారు ఓ బాడుకో, ఇక రాడా చూపిస్తా. అరే ఇక రాడా, ఏ దయ్యం పట్టిందిరా నీకు? ఆ? ఇక రాడా చూపిస్తే రాడా, ఓ పోడా కట్టు వస్తున్నావా ఓ బాడుకో, ఇక రా. ఇక రా, అరే ఓ బాడుకో, ఇక రా. దయ్యం పట్టాలి, ఇక రాడా చూపిస్తా రాడా, చూపిస్తా రాడా, చూపిస్తా రాడా. ఓ ఇక రాడా, ఇక రాడా, ఇక రాడా, బాడుకో, ఇక రాడా. గట్ల వస్తున్నావా, ఇక రాడా. చూపిస్తారు ఓ బాడుకో, ఇక రాడా, ఏం చేస్తున్నా నేను? ఏమన్నా చూపిస్తా రాడా, అరే ఇక రాడా, ఇక.
స్టైల్ సికందర్ మోడల్.
నీ యొక్క బైకాడికి కూలోళ్ళు వచ్చిరేమో, బొరేనా మంచేస్తా పోయి.
రేపు కలుద్దాం, 3 గంటలకు కలుద్దాం. ఏ రాజు, అరే ఏ గుడ్డలా ఉంటే వెనక గురించి మాట్లాడరా, ముందు ముందు మాట్లాడరా. రే నువ్వు ఏం అంటున్నావు, నీ పని చెప్తా, సాయంత్రం కలువు నువ్వు. ఇప్పుడు కాదు, సాయంత్రం కాదు, నీ పని చెప్తా.
ఏమంటావురా?
నిన్ను కాదన్నా అన్న, నిన్ను కాదన్నా, నేను ఫోన్ మాట్లాడుతున్నా.
ఫోన్ ఎవరితో మాట్లాడుతున్నావు?
ఫోన్ మాట్లాడుతున్నా నిజమానా అన్న?
ఫోన్ నన్ను తిట్టుకుంటా ఫోన్లో మాట్లాడతావురా?
కాకపోతే వినానా నువ్వు ఒకసారి వినానా?
ఆ?
ఫోన్ మాట్లాడుతున్నా, నిన్ను కాదన్నా అన్న.
ఆ? నన్ను ఫోన్ తిడుతున్నావురా?
అన్న అరే మనం చూడరా మాది, నేను ఫోన్ మాట్లాడుతున్నా, ఇటు చూడరా బే.
ఆ? మరి తిడుతుండ్రా బాయ్.
అరే నేను ఫోన్ మాట్లాడుతున్నారా, ఫోన్ మాట్లాడుతున్నా నేను, ఆయన ఏమనలే నేను.
ఎందుకు తిడతాడానా? ఉత్తగా తిడతాడా? ఉత్తగా తిడతాడా అన్న? ఏమైంది?
అరే మనం చూడరా, అరే నువ్వు వింటరా?
ఏమైంది?
వెనక మరి చూడరా చూడరా అనుకుంటా తిడుతుండ్రా వాడు.
కాకపోతే నేను ఫోన్ మాట్లాడుకుంటే ఆయన తిడుతున్నా అనుకుంటున్నా బే.
ఏ ఆయన ఫోన్ మాట్లాడుతుండేమో అన్న, నువ్వు అట్లా చేస్తే ఏమన్నా?
నేను ఏమనలే అన్న, నిజమానా?
ఏ నువ్వు ఊకుకే ఫోన్ మాట్లాడకుండా ఇవి పెట్టుకొని గల్లీలలో తిరగకరా. ఇంత ముందుకే ముసలిది అంతగానం తిట్టేగారా నిన్ను.
ఎప్పుడు తిట్టినా నేను చూడలే అన్న, మరి నాకు తెలియదు.
ఇప్పటిదాకా నీకు దయ్యం పట్టింది అనుకుంటారా గల్లీలో మొత్తం ఫోన్ మాట్లాడుకుంటే ఇట్లా చెవులలో పెట్టుకొని తిరుగుతుంటే.
అవునా? సరే అన్న, ఇప్పటి నుంచి మాట్లాడచ్చు అన్న.
రే నీకేమైనా ఫోన్ మాట్లాడాలనిపిస్తే గటు పోయి ఎన్నన్నా ఒంటరిగా ఉన్న తానా పోయి కూర్చొని ఫోన్ మాట్లాడరా.
సరే అన్న, ఇప్పటి నుంచి మాట్లాడను.
ఇట్లా గల్లీలలో రాత్రిపూట అర్ధ రాత్రి 1 గంటకు 2 గంటలకు లేచి ఫోన్ మాట్లాడుకుంటూ తిరుగుతున్నావట. నీకు దయ్యం పట్టింది అని చెప్పేసి గల్లీలో మొత్తం అందరూ నిన్ను కొడతారా.
సరే అన్న, ఇప్పటి నుంచి ఏం మాట్లాడా.
మళ్ళీ ఇంకేదన్నా అయితే ఇట్లా మళ్ళీ నీ మీదకే వస్తుంది.
సరే అన్న.
నువ్వు జాగ్రత్త, ఎటన్నా దూరం పోయి కూర్చొని మాట్లాడుకోతామి. ఫోన్ ఇవి పెట్టుకోకుండా ఫోన్ చెవుకు పెట్టుకొని మాట్లాడరా, సరేనా?
సరే అన్న, నువ్వు చెప్పినావా అన్న?
ఇవి ఎందుకురా బై, తీసి కింద వారేరా, బంద్ చేయాలి.
అన్న అన్న కొత్త అన్న, మొన్ననే అనుకున్నా అన్న, కాకపోతే ఇంట్లో పెడతాను రేపు నుంచి 2000 అన్న మొన్న. సరే అన్న, జోలో పెట్టుకుంటా, ఇప్పటి నుంచి ఏం పెట్టుకొని తీయన్న.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి.